Now, I request Ravi sir to please come on to the AMBO, 2003-2004 batch from Padamatpalli ZPHS, and he got it the twice jobs in government sectors, that is PG set, to please come on to the dais, sir, and give a valuable information to our candidates. Give a round of applause.
వేదిక మీద ఉన్న పెద్దలకి మరియు వేదిక ముందు ఉన్నటువంటి ప్రియమైన విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు మరియు నా సహా విద్యార్థులకు మరియు ఉపాధ్యాయుల బృందానికి మరియు ఈ ప్రోగ్రాంకి కండక్ట్ చేస్తున్నటువంటి మేమే మనం మనబడి ఫౌండేషన్లో ఒక భాగం ఉన్నాం కాబట్టి వారికి ముందుగా శుభోదయం తెలియజేస్తున్నాను. సో నా పేరు ఆమ్గోత్ రవి. నేను తూర్పుపల్లి గ్రామంలోని పొట్టెనాయక్ తండా. ఇప్పటికీ రోడ్డు లేదు, ఇప్పటికీ నో రోడ్, రోడ్డు లేదు. ఆ తండలో జన్మించాను. నేను పడమటిపల్లి స్కూల్లో 2001, 2, 2, 3, 3, 4 నా 10th, అంటే 3, 4లో 10th class అయిపోయింది. 10th class అయిపోగానే ఏం చేయాలో చెప్పేవారు లేరు. ఇప్పుడున్న గంప నాగేశ్వరరావు సార్ గారు, సార్ మిమ్మల్ని ఉస్మానియా యూనివర్సిటీలో రూమ్ నెంబర్ 57, రూమ్ నెంబర్ 33లో అనేక ప్రోగ్రాంలో సార్ స్పీచ్ విన్నాను నేను. కానీ అప్పుడు మాకు గంప నాగేశ్వర సార్ లేరు. అర్థమైందా? అంటే ఏ గ్రూప్ తీసుకోవాలి, ఏ గ్రూప్ తీసుకుంటే మేము తొందరగా లైఫ్లో సెట్ అవుతామో తెలియదు. తల్లిదండ్రులు చదువుకున్న వాళ్ళు కాదు, తల్లిదండ్రులు చదువుకున్న వాళ్ళే కాదు, ఆర్థికంగా కూడా ఏమీ లేదు. ఆ స్థాయి నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్వయం కృషితో ఇక్కడ దేవరకొండలో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని హైదరాబాద్లో డిగ్రీ పూర్తి చేశాను. తర్వాత డిగ్రీ అయిన తర్వాత బీఈడి ఎంట్రన్స్ రాశాను సార్. నాకు 40,000 ర్యాంక్ వచ్చింది, 40,000. ఎక్కడ సీట్ రాలా, ఎక్కడ సీట్ రాలే. పీజీ సీట్ రాస్తే 3,000 ర్యాంక్ వచ్చింది, ఎక్కడ రాలే. ఎట్లా చేద్దాం, ఏం లే, పైసలు లేవు. ఆటో ఆల్టర్నేట్ అంటే కదా, మన ఫ్యామిలీస్ అన్న అక్కడ ఉంటాయి, ఆటో తోలాలి. అంటే ఇదే స్టోరీ నేను బలరాం నాయక్ సార్ ఐఆర్ఎస్ సార్ మీరు విని ఉంటారు. సార్ కూడా ఆటో తోలారు, నేను ఆటో తోలాను. వాస్తవంగా ఎన్ని సంవత్సరాలు అంటే ఒక సంవత్సరం తోలాను స్టార్టింగ్లో. 1 ఇయర్ తోలిన తర్వాత నాకు ఒకటి వచ్చింది. ఆ ముందల సార్, అక్కడ రిలయన్స్ గ్రూప్ అది ఉంది సార్, రిలయన్స్ షాప్ ఉంది. అక్కడ ఆ హోల్డింగ్ పక్కన పడుకుంటే దోమలు కొడుతున్నాయి, కానీ పడుకోవడానికి నిద్ర రాదు, సరిపడా డబ్బులు లేవు, ఆటో కిరాయి కట్టాలా, గ్యాస్ కొట్టాలా, నాకు రూమ్ రెంట్ కట్టాలా, డబ్బులు లేవు. రాజాలో వెంకటేష్ పరిస్థితి నాది, రాజా సినిమాలో వెంకటేష్ పరిస్థితి. అయినా ఆటో తోలాలా తప్పదు. అప్పుడు అనిపించింది, తల్లి నీ గర్భగుడిలో అడుగు పెట్టి నేను ఏదో ఒక రోజు విజయం సాధిస్తాను, నీ ఒడిలో నేను చదువుకుంటానని ఆ రోజు నాకు ఒక సంకల్పం వచ్చింది. వాస్తవంగా నేను మరుసటి సంవత్సరం కోచింగ్ తీసుకున్నాను. నా ర్యాంకు పీజీలో 26th rank sir, పీజీలో 26th rank. Open కాంపిటీషన్లో నాకు ఆర్ట్స్ కాలేజ్లో సీట్ వచ్చింది. అక్కడ నా జీవితానికి ఒక మలుపు లాంటిది. అంటే మలుపు ఉట్టిగా రాలే, ఇప్పుడు దాకా కష్టపడ్డా. 2012లో పీజీలో జాయిన్ అయితే సార్ 2024లో ఉద్యోగం వచ్చింది. ఎందుకు ఇంత లేట్ అయిందంటే ఎట్లా ఎవరు పెడతారు? కోచింగ్ పైసలు కావాలా, హాస్టల్కి పైసలు కావాలా, ఒక్కటి కాదు ఇక్కడ ఇంటి దగ్గర సెట్ చేయాలా, మళ్ళీ ఆటో తోలాలా, తప్పదు. అది చేసుకుంటా ఇది చేసుకుంటా మెల్లగా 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 ఈరోజు ఒకటేసారి నేను ఒకటి చెప్పాలి, నేను ఒక తాపీ మేస్త్రిని సార్, నేను ఒక ఆటో డ్రైవర్ని సార్, నేను ఒక తాపీ మేస్త్రి కింద పనిచేసిన కూలీని సార్, నేను ఒక రైతుని సార్, ఒక రైతు బిడ్డని సార్. నేను చేయని పని లేదు. నేను ఒక క్యాటరింగ్ బాయ్ని, నేను ఒక క్యాటరింగ్ బాయ్ని. ఇవన్నీ చేశాను. ఇక్కడ పడ్డ కష్టాలన్నీ, ఈ కష్టం నేను పడొద్దంటే ఖచ్చితంగా నన్ను నేను మార్చుకోవాలి. శిలా నేనే శిల్పిని నేనే, శిలా నేనే శిల్పిని నేనే, నేనే శిలా, నన్ను నేనే మలుచుకోవాలి అనే ఒక దృఢ సంకల్పంతో నేను చదివాను. మొన్న గురుకు అంటే ఈ జీవితంలో నేర్చుకున్న పాఠాలు, జీవితం ఎన్ని పాఠాలు ఎన్ని పరీక్షలు పెట్టిందంటే, నన్ను పిల్లనిచ్చే వాళ్ళు నాకు 5 సంబంధాలు చూస్తే 3 ఎంగేజ్మెంట్లు అయినాయి, ఆ 3 రద్దయినాయి, 3తో పాటు మిగతా 2 కూడా రద్దయినాయి. వాస్తవం సార్, జీవితం ఎన్నిసార్లు నేను అనుకున్నాను. నేను యూనివర్సిటీలో రూమ్ నెంబర్ 62 PhD చేస్తుంటే, PhD చేసి ఏం లాభం, ఎంతో కొంత ఫెలోషిప్ వచ్చిందో లేదో ఎక్కడో ఖర్చు అయిపోయింది, కానీ ఎలా బతకాలి, పిల్లనిచ్చే వాళ్ళు క్యాన్సిల్ చేసుకుంటున్నారు, ఏజ్ చూస్తే 29-30 అవుతా ఉంది, ఊర్లో తిడుతా ఉన్నారు, చుట్టాలలో అవమానం, ఫ్రెండ్స్లో కూడా ఏమన్నా మేమంతా పెళ్లి చేసుకొని పిల్లల పాపలతో సంతోషం ఉంటే ఎన్ని రోజులు చదువుతారండి, చదువు లేదు ఏం లేదు, వచ్చి పెళ్లి చేసుకొని ఏదో పని చేసుకొని ఎంతమంది చెప్పినారు. ఇవన్నీ ఏది నాకు వినపడలా, ఇవన్నీ నాకు ఒకే ఒక మాట వినిపించింది, టార్గెట్ రీచ్ అయిన దాకా విశ్రమించకు, కష్టపడు కష్టపడు ఇష్టపడు అని చెప్పినారు. ఆ మాట నాకు గుర్తుండే సార్. ఆ మాటను పట్టుకొని ఖచ్చితంగా 2024 కాదు 2030 సరే కానీ ప్రభుత్వ ఉద్యోగం కొట్టాలనే ఒకే ఒక సంకల్పం ఉండే. మొన్న గురుకుల రిజల్ట్లో నాకు ఒకేసారి 3 ఉద్యోగాలు వచ్చినాయి. దేవుని దయ ఉంటే రేపు ఇంకో ఉద్యోగం కూడా రాబోతుంది సార్, జనరల్ చేయాలి. అది కూడా మంచి ర్యాంకు, మంచి మార్క్స్ ఉన్నాయి. నాది పీజీటీలో 58 ర్యాంకు, జూనియర్ లెక్చరర్ 33వ ర్యాంకు. టీజీటీకి వెరిఫికేషన్ పోలా, టీజీటీ వెరిఫికేషన్ పోలే సార్, ఆల్రెడీ రెండు వచ్చినాయిగా, అది చిన్నది ఎందుకు వేరేటానికన్నా వస్తుందని. అంటే నేను కొట్టంగా నాతో పాటు ఇబ్బంది పడుతున్న వాళ్ళ ఇంకొకరు కూడా ఉద్యోగం రావాలనే ఆలోచనకు వచ్చిన అంటే మనకు అంటే ఎంత గైడెన్స్ లేకుండా ఎంతవరకు వెళ్ళినామంటే మీకు మనబడి ఫౌండేషనే కాదు, మీకున్నటువంటి అనేక సోర్సెస్ ఉంటాయి. గొప్ప గొప్ప సార్ మన వెంకటన్న చెప్పినట్టు విద్యా భండాగారం ఇక్కడ ఉంది. వాళ్ళు చెప్పేవి వింటారు కాబట్టి నాకన్నా తొందరగా రీచ్ అవుతారు. నాకు చాలా టైం పట్టిందమ్మా, నాకు చాలా టైం పట్టింది. ఎందుకంటే నాకు ఆర్థికంగా లేదు, నాకు సామాజికంగా లేదు, నాకు చెప్పేవాళ్ళు కూడా లేరు. మా మామ శ్రీను మామ ప్రొఫెసర్ అండ్ ప్రిన్సిపల్ అని సార్ ఇప్పుడు చెప్పారు కదా, తను నాకు పీజీలో బాగా క్లోజ్. అంతకుముందు నాకు మామతోటి పెద్ద కనెక్షన్ లేదు. అంటే నేను చదువుతున్నాను కూడా మామయ్యకి తెలియదు. నేను పీజీలో పోయినాక మామ ఏదో పేపర్ కరెక్షన్కి వచ్చిండు. నాకు అప్పుడు చూస్తే ఏం రా ఇక్కడ అంటే, మామ నాకు పీజీలో అరే నేను అసలు నువ్వు చదువుకున్నావా అంటుండు మామ. అంటే అంత ఇన్నోసెంట్గా మేము చదివాం. సో ఇంకా చెప్పాలంటే చాలా టైం ఉంటుంది కాదు, మిగతా పెద్దవాళ్ళు మాట్లాడాలి. అంటే ఏం లేదు, ఈ ప్రోగ్రాం వల్ల వెంకటన్న చెప్పినట్టు ఒక 500 మందిలో ఒక ఐదుగురు కాదు, ఐదుగురు కాదు 50 మంది మారుతారన్న. ఎందుకంటే సార్ చెప్పే మాటలు అట్లా ఉంటాయి. నాకు అప్పుడే ఎంత అయిందంటే, ఇప్పుడు మీకు అంటే సోషల్ మీడియా ఉంది, అన్ని అంశాలు మీకు తెలుసు కాబట్టి మీరు సక్సెస్ కావాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మాట్లాడాలంటే చాలా ఉంది కానీ టైం లేదు. Thank you అన్న, thank.